హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి గానయోగి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గద్య భాగం చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu మీడియము గద్య భాగము జతపరచండి. జన్మస్థలం వచ్చేసి కోనేటంపేట. తర్వాత వచ్చేసి ముద్దు పేరు వచ్చేసి బాలు. పద్మశ్రీ వచ్చేసి రెండు వేల ఒకటిలో వచ్చింది. కళాప్రపూర్ణ ఆంధ్ర విశ్వవిద్యాలయము ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి కింది వాటిని సరైనటువంటి సమాధానాలు రాయండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యము సినిమా రంగానికి చెందినవారు. తర్వాత వచ్చేసి బాలు గారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం జన్మించారు. బాబు బాలు గారికి కలైమామణి బిరుదును ప్రదానం చేసిన రాష్ట్రము తమిళనాడు. బాలుగారికి ఇరవై సంవత్సరముల్లో భారత ప్రభుత్వము ఇచ్చినటువంటి అవార్డు పద్మశ్రీ. కలిసి రాయండి, కలిపి రాయండి. శంకర ప్లస్ ఆభరణము శంకరాభరణము, పండిత ప్లస్ ఆరాధ్య పండితారాధ్య, అంచెలు ప్లస్ అంచెలు అంచెలంచెలు, ప్రతి ప్లస్ ఏక ఏకత ప్రత్యేకత. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు ఎక్కడ జన్మించారు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరము జూన్ నెల నాలుగో తేదీన తమిళనాడులోని తిరువల్లూరు జిల్లా పల్లిపట్టు తాలూకా కోనేడంపేట అనేటువంటి గ్రామంలో జన్మించారు. బాలుగారు ఏ సంవత్సరము చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు? బాలుగారు ఇంజనీరింగ్ చదువుకుంటున్నటువంటి సమయంలో చలనచిత్ర రంగ ప్రవేశము చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంలో వచ్చేసి సినీ గాయకునిగా జీవితం ప్రారంభించారు. బాలుగారు పొందినటువంటి అవార్డులు ఏవి? బాలుగారు భారత ప్రభుత్వం అందించేటువంటి ఉన్నత పురస్కారములైనటువంటి పద్మశ్రీ రెండు వేల ఒకటిలోను రెండు వేల పదకొండులో పద్మభూషణ్ పురస్కారం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కళైమామణి అనేటువంటి బిరుదును తమిళనాడు గవర్నమెంట్ వచ్చేసి అందించింది, ప్రభుత్వం ప్రదానం చేసింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు డాక్టరేట్ ఇచ్చి పురస్కరించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు రెండు వేల తొమ్మిదిలో కళా ప్రపూర్ణ అనేటువంటి బిరుదుతో సన్మానించడం జరిగింది. బంగారు సరే బాలుగారు ఏ భాషల్లో సినిమా పాటలు రాశారు, పాడారు? తెలుగు, తమిళము, కన్నడము, మలయాళము, హిందీ, తుళు, సి ఒరియా, అస్సామీ, బడగా, సంస్కృతం, కొంకిణి, బెంగాలీ, మరాఠీ, పంజాబీ మొదలైనటువంటి భాషల్లో మధురమైనటువంటి పాటలు పాడారు.